శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు రాష్ట్రమంతటా ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణలోని ప్రధాన దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు పంచాంగ పఠనం చేశారు. క్రోధి సంవత్సరంలో మంచి చెడు మిశ్రమంగా కనిపిస్తున్నాయని, వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలు చక్కగా పండుతాయని తెలిపారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ప్రభుత్వ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కార్యాలయాల్లో కూడా ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. వేద పండితులు పంచాంగ పఠనం చేశారు. మరిన్ని వివరాలు. శ్రీ క్రోధినామ తెలుగు ఉగాది పర్వదిన వేడుకలు రవీంద్ర భారతిలో అత్యంత వైభవంగా జరిగాయి. దేవాదాయ, రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొని తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. నవ వసంతంలో అందరికీ మేలు జరగాలని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను అధిగమించాలని షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి సూచిస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో పాటు పలువురు అధికారులు, ఇతరులు పాల్గొన్నారు. బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి క్రోధినామ తెలుగు సంవత్సర పంచాంగ పఠనం చేశారు. గాంధీ భవన్లో క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. T P C C working president M L C Mahesh Kumar Goud ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో మంత్రి Jupally Krishnarao, working president Jaggareddy, M L C Balmoori Venkat, planning board ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, కాంగ్రెస్ నాయకులు కుమార్ రావు, నిరంజన్, చల్లా నరసింహారెడ్డి, మెట్టు సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు శ్రీనివాస్ మూర్తి పంచాంగ శ్రవణం చేశారు. ప్రజల అభీష్టం మేరకు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో అద్భుతంగా పాలన సాగిస్తోందని చెప్పారు. వంద రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన ప్రధాన హామీలను అమలు చేసి ప్రజాదరణ పొందారని, రాబోయే రోజుల్లో మరింత అద్భుతంగా పాలన సాగుతుందని అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన ఉగాది వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. పంచాంగ శ్రవణం తర్వాత మీడియాతో మాట్లాడారు. శ్రీ క్రోధినామ సంవత్సరం చాలా ప్రాధాన్యత కలిగిన సంవత్సరమని వివరించారు. ఈ సంవత్సరంలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయని, నరేంద్ర మోదీ నాయకత్వంలో మరోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావాలని దేశ ప్రజలందరూ కోరుకుంటున్నారని చెప్పారు. నూతన సంవత్సరంలో మంచి వర్షాలతో పాడి పంటలు కలిగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని చెప్పారు. తెలంగాణ భవన్లో B R S working president K T Rama Rao ఆధ్వర్యంలో ఉగాది వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కేటీఆర్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, సబితా ఇంద్రారెడ్డితో పాటుగా పార్టీ నాయకులు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని, మత కల్లోలాలు లేకుండా ప్రజలందరూ శాంతియుతంగా ఉండాలని, వ్యవసాయం బాగుండాలని, వాతావరణ అనుకూల పరిస్థితులు రావాలని ఆకాంక్షించారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన వేద పండితులు పంచాంగ పఠనం చేశారు. క్రోధినామ సంవత్సరంలో మంచి చెడు మిశ్రమంగా కనిపిస్తున్నాయని, వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలు చక్కగా పండుతాయని తెలిపారు. Bureau report, Doordarshan news.